నీకు ఇప్పుడు ఇట్లా బోరు ఎండాకాలం నుంచి అయినా ఇట్లా వస్తుంది కదా, నీకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంది? చాలా సంతోషంగా ఉంది కదా. సో బోర్ మంచిగా వస్తుంది. ఆ దే మైసమ్మ ముంగటనే బోరు పడడం వల్ల సంతోషంతో పట్టలేని సంతోషంతో ఉన్నారు. చాలా సంతోషం. మైసమ్మ ముంగటనే బోరు పడ్డది. చాలా సంతోషం ఉంది వీళ్ళకు. వీళ్ళైతే సంతోషం పట్టలేక మొత్తం పిల్లలు గిన అందరు నీళ్ళ బా బోరు దగ్గరనే ఆడుతున్నారు. చాలా సంతోషం. ఇప్పుడు ఈసారి వర్షాకాలము ఇదంతా నాటే నాటేయడానికి సిద్ధమవుతుర్రు. ఇక్కడ ఉన్న తుకము. మైసమ్మ టెంపుల్, మైసమ్మ గుడి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది మైసమ్మ గుడి. ఇక్కడ బోర్ ఇక్కడ ఇక్కడ ఉంది. ముంగటనే బోరు, మా మైసమ్మ ముంగటనే బోరు పడ్డది. చాలా సంతోషం ఉంది. ఓకే, బాబాయ్ ఫ్రెండ్స్.